ఈరోజు మా రాజన్న బర్త్డే అక్టోబర్ 10వ తేదీ అనికేపల్లిలో ఒక పండగ వాతావరణం, 12 సంవత్సరాల నుంచి పండగ వాతావరణం అలా జరుపుకుంటున్నాం. ఈరోజు కూడా అదేవిధంగా మేము మా రాజన్న బర్త్డే ఒక పండగ వాతావరణం లాగా అనికేపల్లి పంచాయతీలో మేము అన్నకి ఒక కేకు కట్ చేసి, ఈరోజు మేము ఆయన తరపున వృద్ధుల ఆశ్రమం, అనికేపల్లి పంచాయతీ వృద్ధుల ఆశ్రమంలో పళ్ళు కాయలు పంచడం జరిగింది. సో ఆయన దగ్గర మేము నేర్చుకుంది ఏంటంటే మంచితనం. ఆయన ప్రతిసారి కూడా ఒక పేదవాళ్ళకి ప్రతి సహాయం చేయడమే ఆయనకి ఒక గుర్తింపుగా ఈరోజు ఆయనకి ఒక సైనికులుగా మేము గత 15 సంవత్సరాల నుండి ఆయనకి ఒక సైనికులుగా లాగా ప్రతి ఒక్కరికి మేము ఒక మా సహాయము ఆయనకి చేస్తాం. ఈరోజు ఒక గ్రాండ్గా ఆయన బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం మా అనికేపల్లి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరి నాయకులకి చాలా సన్మాన విషయం.
నా జన్మదినాన్ని పురస్కరించుకొని నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నా అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నా జన్మదినాన్ని అత్యంత వైభవంగా జరిపినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం నా జన్మదినాన్ని వీళ్ళందరూ కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నందుకు వాళ్ళందరికీ సదా నేను కృతజ్ఞతనై ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా జన్మదినాన్ని పురస్కరించుకొని భారీ కేక్ని కట్ చేయటం, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించటం, అంతేకాకుండా ఇక్కడ విశాలాక్షి వృద్ధాశ్రమంలో పళ్ళు పంపిణీ కార్యక్రమం చేయటం, అదేవిధంగా వెంకటాచలంలోని మానసిక వికలాంగుల కేంద్రంలో కూడా మానసిక వికలాంగులకి పళ్ళు, రొట్టెలు పంపిణీ కార్యక్రమం చేయటం కూడా చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.